హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజైతే నేను కొబ్బరి ముక్కలతో, మనము పూజకి వాడే కొబ్బరి ముక్కలు ఉంటాయి కదా, అవి కొబ్బరి అయిపోయిన తర్వాత ఈ ఖాళీ కొబ్బరి కుడకలతో పడేయకుండా ఎంతో ఇంటికి మనకి యూజ్ అవుతాయి. తప్పకుండా వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఇవి వేస్ట్గా పడేసే కంటే మనకి ఎన్ని విధాలుగా యూజ్ అవుతాయో మీరు చూడండి తప్పకుండా. ఈ కొబ్బరి కుడకల్ని పీస్ అయితే ఇలా తీసేసుకోవాలి. కొబ్బరి చిప్పలతో మనకైతే ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి ఫ్రెండ్స్. మనము ఇంట్లోనే ఎన్నో విధాలుగా యూజ్ చేసుకోవచ్చు. తప్పకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఈ కుడకలతోని, ఈ కొబ్బరి చిప్పతోని, ఈ పీచుతోని ఇంకా నేనైతే ఒక 5 రకాలుగా, 5 విధాలుగా మనకు యూజ్ అయ్యే, అందరికీ బాగా యూజ్ అయ్యే వీడియో ఇది. తప్పకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఇది మనకి ఎన్ని విధాలుగా ఉపయోగపడుతుందో మీకే తెలుస్తుంది. ఈ ఫస్ట్ అయితే పీచు ఇలా తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత దువ్వెన ఉంటుంది కదా, దువ్వెనతో అయితే ఇలా లోపల ఉన్న పీస్ అంతా తీసేయాలి. ప్లీజ్ ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. చూస్తే మీకు ఎంత యూజ్ అవుతాయి అనేది చూద్దురా. ఈ పీసే కదా అని అనుకోకండి. ఎప్పుడైనా కొంచెం లాస్ట్ వరకు చూస్తేనే మనకి వీడియో ఏంటనేది అర్థమవుతుంది. మీకు నచ్చితే నచ్చినట్టు కామెంట్ పెట్టండి, నచ్చకపోతే నచ్చలేదని అయితే కామెంట్ పెట్టండి. తప్పకుండా అయితే వీడియో మొత్తం లాస్ట్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇలా పీస్ అయితే తీసేసుకోవాలి. ఇలా అయితే కొబ్బరి పీస్ని ఇలా కొంచెం దువ్వెనతో క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత ఒక స్టిక్ తీసుకొని సెంటర్లో పెట్టి చూడండి, ఇలా సెంటర్లో పెట్టి దారంతో కట్టేసుకోవాలి. కొంచెం టైట్గా కట్టేసుకోవాలి. ఇలా కట్టేసుకొని ఇలా నాటైతే వేసుకోవాలి. ఇంకా ఈ ఉన్న పీస్తో, ఈ కొబ్బరి ముక్కలతో ఇంకా ఒక 5 రకాలుగా అయితే ఐడియాస్ ఉన్నాయి. తప్పకుండా అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. ఇలా లాస్ట్కి అయితే ఒక నాటు వేసుకోవాలి, 3 వేసుకోవాలి.
మనకి చిన్న బ్రష్ అయితే రెడీ అయ్యింది. ఇది ఎన్ని విధాలుగా మనం యూజ్ చేసుకోవచ్చు అనేది చూడండి. ఇలా మొత్తము ఒకే విధంగా ఉండేటట్టు అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ప్లాస్టర్ని కొంచెం తీసుకొని ఇలా ఇలా అయితే కవర్ చేసుకోవాలి. ఇలా ప్లాస్టర్తో కవర్ చేసుకున్న తర్వాత ఇది మనకి ఎక్కడైనా చూడండి డ్రెస్సింగ్ టేబుల్ ఇలా సందు సందులో డిజైన్ ఉంటుంది కదా, ఆ డిజైన్ క్లీన్ చేసుకోవడానికి కూడా పనికొస్తుంది. లేకుంటే చూడండి డ్రెస్సింగ్ టేబుల్ డిజైన్ ఉంటుంది కదా, ఈ సందుల్లో అయితే మనం దులపడం కష్టమవుతుంది. ఇలా యూజ్ చేసుకోవచ్చు మనం ఈజీగా డస్టర్ని అయితే బయటకు తీసేయవచ్చు. చూడండి ఇలా మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇదే కాకుండా ఇంకా ఇలాంటివి ఒక 2-3 చేసుకుంటే మనకి ఇప్పుడు ఇది ఈ బ్రష్ ఈ డ్రెస్సింగ్ టేబుల్ డిజైన్కి వాడేస్తున్నాం కదా. చూడండి డస్ట్ మొత్తం ఎంత ఈజీగా తీసేసుకోవచ్చో. ఇప్పుడు నెక్స్ట్ ఇంకా దేనికి ఉపయోగపడుతుంది అనేది చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి మనం దోశలు ఏవైనా వేసుకుంటాం కదా, దోశలు వేసుకునేటప్పుడు ఆయిల్ని అప్లై చేసుకుంటే ఇలా మనకి ఈజీగా చేతికి అంటుకోకుండా మనం బ్రష్ కొనుక్కోకుండా అయితే అవుతుంది. ఆయిల్ అయితే ఇలా అప్లై చేసుకోవచ్చు దోశల పెనంకి అవుతుంది. వేస్ట్గా పడేసే కంటే ఇలా యూజ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ కొబ్బరి కుడుకులు ఉన్నాయి కదా, ఈ కొబ్బరిని తీసేసి నేను ఇదివరకే అవి ఇప్పుడు మీకు కావాలనుకుంటే ఛానల్లోకి వెళ్ళి చూడండి. నేనైతే ఎన్ని విధాలుగా యూజ్ చేసుకున్నాను ఈ కొబ్బరి చిప్పలతో అనేది చూడండి. చూడండి దీన్ని డోక్ అంటారు. నేనైతే ఇది సెటిల్ బ్యాట్ ఉంటుంది కదా, సెటిల్ బ్యాట్ని ఇలా కట్ చేసుకొని కొబ్బరి చిప్పని పైనంతా ఈ చూడండి డస్ట్ ఉంటుంది కదా, ఈ పొట్టుని మొత్తం తీసేసుకొని నున్నగా ఒక హోల్ చేసి దీనికైతే ఒక నట్టు బిగించుకున్నాను. ఇదైతే మనకి వాటర్ తీసుకోవచ్చు, లేకుంటే సాంబార్ కూడా తీసుకుంటారు పెద్ద పెద్ద ఫంక్షన్లలో. అప్పట్లో ఇవి ఇలానే వాడేవాళ్ళు. ఇది మనం వాటర్కి అయితే నీళ్ళకైతే ఇలా తీసుకోవడానికి బాగా పనిచేస్తుంది. నేనైతే కొత్తగా ఉంటుందని ఇలా సెటిల్ బ్యాట్ అయితే పెట్టాను. మామూలుగా అయితే స్టిక్ కూడా పెట్టుకోవచ్చు. చూసారు కదా, నేను ఇంత అందంగా యూజ్ చేసుకున్నాను కొబ్బరి చిప్పతో. ఇంకోటి వచ్చేసి చూడండి, ఇది కూడా మీకు వీడియో పెట్టాను, ఇది చేసే విధానం కూడా వీడియో పెట్టాను. కావాలనుకుంటే ఛానల్ని చెక్ చేసుకోవచ్చు చేయండి. పసుపు కుంకుమ వేసుకోవడానికి కూడా పాతగా అయిపోయింది ఇది కూడా వీడియో పెట్టాను. పసుపు కుంకుమ వేసి మనం కడపలకు ముగ్గులు వేసేటప్పుడు ఒక్కొక్క డబ్బా తీసుకునే కంటే ఇలా కొబ్బరి చిప్పల్ని మూడు విధాలు మూడు నీట్గా చేసి పైన హెయిర్ బ్యాండ్ పెట్టుకుంటే ఆ గమ్ముతో అతికించుకున్నామంటే చాలు. మనకి పసుపు కుంకుమ పిండి వేసి మనం కడపలకి ముగ్గులు పెడతాం కదా, ఈజీగా పెట్టేసుకోవచ్చు. డబ్బులు వేస్ట్ కాకుండా ఇలా అయితే ఈజీగా యూజ్ చేసుకోవచ్చు. చూసారు కదా, చాలా బాగుంది. ఇదైతే చాలా రోజులు అయిపోయింది.
చాలా రోజులు అయింది, ఇప్పుడు ఇది ఒక 2 years దాటుదేమో, కానీ ఇప్పటికి కూడా నేనైతే వాడుతున్నాను. చాలా యూజ్ అవుతుంది ఇది నాకైతే. ఇలా మధ్యలో ఒక థ్రెడ్ని ఇలా పెట్టుకున్నామంటే మనం పట్టుకోవడానికి కూడా అవుతుంది. అందుకని నేనైతే ఇలా కొబ్బరి చిప్పల్ని యూజ్ చేసుకుంటున్నాను. ఇంకా చూడండి, చెట్టు కూడా పెట్టాను, ఎంత మంచిగా పెరిగిందో చూడండి. ఇది కూడా వీడియో చేశాను, అప్పుడు పెట్టాను. చూడండి చెట్టు అయితే ఎంత పెద్దగా పెరిగిందో. కొబ్బరి చిప్పలు కూడా మనం మొక్కలు పెంచేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కొబ్బరి చిప్పలు నేనైతే చూడండి మొక్క పెడితే ఎంత పెద్దగా పెరిగిందో. 2 రకాల మొక్కలు అయితే పెట్టాను. పట్టుగోరెండు చెట్టు ఇది జడలో పెట్టుకున్న, అదే పూలల్లో అల్లుకుంటారు కదా, పూలల్లో అల్లుకున్న ఆకు ఇది. ఇప్పుడు ఈ మొక్కలు బాగా పెరగాలి. ఇప్పుడు నేను బ్రష్ చేశాను కదా, బ్రష్ చేసిన తర్వాత ఇప్పుడు దువ్వెనతో తీస్తే చూడండి ఇలా ఈ పీచ్ అయితే మనకి ఇలా వస్తుంది. ఈ పీచుని కూడా పడేయకుండా మనం ఎంత మంచిగా యూజ్ చేసుకోవచ్చో చూడండి. ఇప్పుడు ఇది ఇలాంటి పీచు ఉంటుంది కదా, ఇది వేస్ట్గా పడేయకుండా మనం మొక్కలకు కానీ వేసామనుకోండి, ఆ ఒట్టి మట్టి అయితే మనకి గట్టిగా అయిపోతుంది మట్టి. ఇలా కొబ్బరి పీచు వేసి మనం మొక్కలు పెంచుకున్నామంటే చాలా బాగా తొందరగా త్వరగా పెరుగుతాయి. వేస్ట్గా పడేయకంటే కొబ్బరి చిప్పలు వచ్చేటప్పుడు పీచుని ఇలా ఉపయోగించుకొని ఈ పొడిని కూడా మనం చెట్లకు వేసుకున్నామంటే చాలా బాగా పెరుగుతాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇది 1 వీక్ అవుతుంది పెట్టి. ఇది కూడా వీడియో, ఇది ఎలా జాయింట్ చేశాను అన్నది వీడియో పెట్టాను. కావాలనుకుంటే ఛానల్ని చెక్ చేసుకోండి. చాలా అందంగా అయితే పెరిగింది. ఇంకా 2-3 రోజులు, అదే ఇంకొక వారం రోజులకైతే దీనికి పూలు వస్తాయి. అప్పుడు ఒక షార్ట్ రూపంలోనైనా చూపిస్తాను. కొబ్బరి చిప్పలు చూసారా, మొక్కలు అయితే ఎంత ఈజీగా పెంచేసుకోవచ్చో. పెద్ద పెద్ద చిప్పలు అయితే ఇలా పడేయకుండా యూజ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ పీచుని ఇంకా వేరే విధంగా వాడుకోవచ్చు మనము ఇంట్లో, బాగా ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఇది కూడా ఇలా కొంచెం కొంచెం తీసేసుకోవాలి, అంతా విడివిడిగా చేసేయాలి. ఇలా మొత్తం అంతా పీస్ అంతా ఇలా వేరు వేరుగా విడివిడిగా చేసేయాలి. చేసేసి దీనిలో ఉన్న పుట్టంతా బయటికి పడేయాలి. అప్పుడు మనము యూజ్ చేసేటప్పుడు ఆ పుట్ట అనేది ఈ చెత్త ఉంటుంది కదా, ఈ పొడి, ఈ పౌడర్ అనేది ఊరికే రాదు బయటికి మనం యూజ్ చేసుకున్నప్పుడు. అందుకని ఇదంతా అయితే నీట్గా తీసేయాలి. ఫస్ట్ అయితే నేను దువ్వెనతో కూడా ఇట్లా అన్ని తర్వాతే ఇంకా మిగిలింది ఏమైనా చిన్న చిన్నది ఉంటుందేమో అనేసి ఇలా అనుకుంటే మనకి మొత్తం వచ్చేస్తుంది. చూడండి మొత్తం రాలిపోయింది. ఇప్పుడు ఈ పీస్ని మనం ఉపయోగించుకొని ఇది చెట్లకైతే వేసుకోవాలి. ఇలా ఒకదానిపైన ఒకటి ఇలా పెట్టి చుట్టూ కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కట్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత చిన్న చిన్న కట్ చేసిన పొట్టుని బయట పడేయాలి. మనకి డీమార్ట్కి వెళ్ళేటప్పుడు కూరగాయలు కొన్నా, ఉల్లిగడ్డలు, ఆలుగడ్డలు ఏవైనా కొన్నా కానీ ఇలాంటి నెట్లే వస్తాయి కదా, నెట్ వస్తాయి, ఇస్తారు. దీంతోనే ప్యాకింగ్ చేసి ఇస్తారు. ఇప్పుడు దీన్ని పడేసుకోకుండా ఉంచుకోవాలి. ఉంచుకొని ఈ చివరికైతే లాస్ట్కి అయితే ఇలా ముడి వేసుకోవాలి. ఇదివరకు ఇంక ముడి ఉండే ఊడిపోయినట్టుంది. ఇప్పుడు దీన్ని అయితే ఇలా క్లోజ్ చేసుకోవాలి. ఒక సైడ్కి దారంతో క్లోజ్ చేసుకొని ఇలా తిప్పేసుకోవాలి. మనకి వచ్చేటప్పుడు ఇలానే వస్తాయి, అంటే ఒక సైడ్కి ముడి ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఇందులో పెట్టేసుకోవాలి. ఈ కొబ్బరి పీచుని పెట్టేసుకున్న తర్వాత చూడండి, పెట్టిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇక్కడ ఒక నాటు వేసుకోవాలి. ముడి వేసుకున్న తర్వాత కట్ చేసుకొని మళ్ళీ వెనక్కి మళ్ళీ ఇలా తిప్పుకోవాలి. అప్పుడు మనకి ఎన్ని వరుసలు అంటే అన్ని వరుసలు మనకు కావాలనుకుంటే ఇది ఉన్నంత వరకు ఇలా రౌండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ముడి వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇటు ఇలా కట్టేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం ఉంది కదా, ఇది దీన్ని ఒక సైడ్ నుంచి ఇలా అని ఇలా ఇక్కడ సెంటర్కి తెచ్చేసుకోవాలి. సెంటర్కి తెచ్చుకున్న తర్వాత సూది దారంతో దీన్ని ఇక్కడ లాక్ చేసేయాలి. లాస్ట్కి నెట్ కట్ చేయకుండా ఇలా దారంతో లాక్ చేసుకున్నామంటే ఇక బయటికి రాదు. ఎంతో మంచిగా యూజ్ అయ్యే మనకి స్క్రబ్బర్ రెడీ అయ్యింది. మనం 10 రూపీస్ పెట్టి 20 రూపీస్ పెట్టినా మనకి ఇంత స్ట్రాంగ్ అయితే ఉండదు. ఎందుకంటే 4-5 పొరలు వేసుకొని కుట్టుకున్నాం కాబట్టి ఇది అస్సలు పోదు. కొబ్బరి పీచు కూడా బయటకు వచ్చే అవకాశం లేదు. అలానే తొందరగా అరిగిపోదు, నీట్గా ఉంటుంది. ఇది రెండు విధాలుగా మనకైతే ఉపయోగపడుతుంది. కొంచెం సబ్బులో ఇలా ఉంచుకొని చూడండి, ఇలా తోమేసుకున్నామంటే మనం ఈజీగా క్లీన్ అయిపోతుంది ప్లేట్ అనేది. స్క్రబ్బర్ అవసరమే లేదు. చూసారు కదా, మనము కొబ్బరి చిప్ప అని పడేయకుండా ఎన్ని విధాలుగా యూజ్ చేసుకోవచ్చో. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా యూజ్ అవుతుంది. వేస్ట్గా పడేసే కంటే ఇలా యూజ్ చేసుకుంటే మనకి యూజ్ అవుతాయి కదా, డబ్బులను కూడా మనం ఆదా చేసుకోవచ్చు. నేనైతే ఎన్ని విధాలుగా యూజ్ చేశానో మీకు అందులో ఏది నచ్చింది అనేది కామెంట్ అయితే చేయండి.
చూసారు కదా, ఈజీగా మనము స్క్రబ్బర్ని ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. ఇంకా ఇది ఇంకో విధంగా కూడా పనికొస్తుంది. మనకి కాళ్ళు దగ్గర మట్టి ఉంటుంది కదా, మట్టిని కూడా మనం ఇలా తోమేసుకుంటే మనకి మట్టి అనేది ఉండదు, చక్కగా తోముకోవచ్చు. ఇలా మనం మట్టి అనేది కూడా తోముకోవచ్చు కాళ్ళకి. చూసారు కదా, ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay, thanks for watching.